ఎందుకు అలా వచ్చేస్తాను?
అమ్మ నాకు నొప్పి వస్తుంది. గుండు రాస్తావా? అమ్మా అమ్మో.
అమ్మ
ఏం చూడాలి? ఏం రాసావు? నా పేరు రాసావా? ఆ, ఎవరి పేరు రాసావు ఫస్ట్? నా పేరేనా? నా పేరేం పేరు? నా పేరేం పేరు? ఆ? నా పేరేం పేరమ్మా? నాన్న. అమ్మ పేరు? జ్యోతియా? జ్యోతి రాసావా?
పేరు
ఆ చెల్లి పేరు రాయు. చెల్లి పేరు ఏం పేరు? మరి నీ పేరు? నీ పేరు?
నా పేరు నా పేరు.
నీ పేరేం పేరు? పీయూష. జై హింద్.